ఈ సృష్టికి ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. నవగ్రహాల అధిపతి అయిన సూర్యభగవానుని సంకల్పంతో అన్ని గ్రహాల దోషాలు తొలగాలని, మన ఇళ్లల్లో జరిపే అన్ని కార్యక్రమాలు శుభప్రదంగా జరగాలని, ఎటువంటి వాతావరణ ఆటంకాలు రాకుండా సంకల్పించిన కార్యము పూర్తయ్యేలాగా సూర్యభగవానుడు ఆశీస్సులు మీ గ్రామాలలో గల కుటుంబాలకు నిత్యం ఉండేలా ఈ సూర్యభగవానుని విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సూర్యభగవానుని సన్నిధిలో సంకల్పించిన అన్ని శుభకార్య పనులు ప్రారంభించితే దిగ్విజయంగా పూర్తవుతాయి. శంబలనగరి సూర్యభగవానుని సన్నిధి. వివాహ ప్రయత్నములు మొదలుపెట్టేవారు, ఉద్యోగ ప్రయత్నములలో ఉన్నవారు, ఏ పని మొదలు పెట్టలేకపోతున్నాం అనుకునేవారు, ఇల్లు ఏదైనా కట్టడం కుదరట్లేదు అన్నవారు, కాలం కలిసి రాలేదని నిర్ణయాలు తీసుకోలేక నిరాశలో ఉన్నవారు, అటువంటి వారు ఇక్కడ ప్రతిష్ఠించిన సూర్యభగవానుని రెండు చేతులతో తాకి మౌనముగా వీలైనంతసేపు ఉండండి. తాకగానే మీలో తపస్విల ప్రత్యక్ష దైవ చైతన్యం ఛార్జ్ అవుతుంది. అప్పుడు మీ సమస్యలను మీ అంతటి మీరే దాటే శక్తిని ఆ తపస్సు చైతన్య అనుభూతితో ఆ సమస్య పరిష్కరించబడుతుంది. మంచి జరిగాక కృతజ్ఞతతో 18 బూరెలు ఇక్కడికి తీసుకువచ్చి 6 బూరెలు దోసిళ్లలో తీసుకుని శ్రీ సూర్యభగవానుడికి అభిముఖంగా నిలబడి ఎగురవేయాలి. అలా ఎగురవేసిన బూరెలను అప్పుడు అక్కడ ఉన్న స్త్రీలు పమిటి కొంగులో పడేటట్లుగా పట్టుకోవాలి. ఈ విధంగా 3 సార్లు 18 బూరెలను ఎగురవేయాలి. కొంగులో ప్రసాదంగా దొరికిన బూరెలను అక్కడ ఉన్న వారందరికీ పంచండి. జై గురుదేవ్.